South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
అనగనగా ఇద్దరు దొంగలు స్కెచ్ గీశారంటే కొల్లగొట్టేస్తారంతే. ఈ మధ్య చోరీలు చేసి పోలీసులకు దొరికేశారు. ఎంక్వైరీ చేస్తే దొంగనా దొంగలు వీర ప్రేమగాథ చెప్పుకొచ్చారు. ఇంతకీ ఆ దొంగ మొగుళ్ళెవరు, వారి కహానీ ఏంటి?
ఇక్కడ కనిపిస్తున్న ముసుగు వీరులను చూస్తుంటే దొంగోళ్లని ఈజీగా చెప్పొచ్చు. కానీ వీళ్ళు ఇలాంటలాంటి దొంగలు కాదు. వీళ్లు చేసే చోరీలకు ప్రేమకు లింకుందండోయ్. మెదక్ జిల్లాకు చెందిన విష్ణువర్ధన్ రెడ్డి, ప్రశాంత్ మంచి ఫ్రెండ్స్. జల్సాలకు అలవాటు పడి దొంగలయ్యారు. చోరీలు కంటిన్యూ చేస్తూ మధ్యలో లవ్ ట్రాక్ ఎక్కారు. ఇళ్లలో పడి దోచుకోవడమే కాదు, ఇద్దరు ఇద్దరు అమ్మాయిల మనసులు దోచుకున్నారు. తర్వాత తర్వాత పెళ్లి చేసుకున్నారు. అప్పుడైనా మారారా అంటే లేదు. ఇదిగో ఇక్కడ చూశారుగా, పెళ్లిళ్ళైన తర్వాత ఖర్చులు పెరగడంతో వరుస దొంగతనాలు మొదలుపెట్టారు. టార్గెట్ ఫిక్స్ చేయడం, అందిన కాడికి కొట్టేయడం, ఆ సొత్తు పెళ్లాల చేతిలో పెట్టి హాయిగా ఎంజాయ్ చేయడం, ఇది కొన్నాళ్లుగా సాగుతోంది. తూప్రాన్, మనోహరాబాద్, శివంపేట మండలాల్ని చోరీలకు అడ్డాగా మార్చుకున్నారు. ఇటీవల వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు పోలీసులకు దొరికిపోయారు. ఎంక్వైరీ చేస్తే ఇలా ఇంట్రెస్టింగ్ స్టోరీ పోలీస్ బాబాయిలకు వినిపించారు.
చోర్ల కంటే వాళ్ళు జల్సాలకు అలవాటు పడి చిన్నపిల్లల ఏజ్ కూడా వాళ్ళది 24, 26 ఇయర్స్ ఉంది. ఈ చెడు అలవాట్లకు అలవాటు పడి వాళ్ళు ఈ దొంగతనం చేసి జాలీగా తినడం, పని పాట లేకుండా వాళ్ళకి ఈజీ మనీ గురించి దొంగతనాలు చేయడం జరుగుతుంది. వారి వద్ద నుండి 6.5 తులాల బంగారము, 43 తులాల వెండి మరియు 20,000 క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది.
గతంలో జైలుకు వెళ్లి వచ్చినా వీళ్లల్లో ఎలాంటి మార్పు రాలేదు. సరికదా చేతివాటానికి మరింత పదును పెట్టారు. అడ్డంగా దొరికిపోయాక పోలీసుల ముందు భార్యలు సంసారం అంటూ కహానీలు చెప్పుకొచ్చారు ఈ దొంగ మొగుళ్ళు. ఎన్ని కథలు చెప్పినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది కదా. ఇద్దరి మీద కేసులు పెట్టి కటకటాల వెనక్కి నెట్టారు. చూశారుగా, ఇదండి ముద్దుల పెళ్లాల ఇద్దరు దొంగల కథ.